ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మంది పరిస్థితి ఏంటి? రోజులు గడిచే కొద్దీ వారి గురించిన ఆందోళన పెరిగిపోతోంది. ఒకవైపు పెద్ద ఎత్తున రెస్క్యూ ఆపరేషన్ సాగుతోంది, మరోవైపు టన్నెల్లో ఇంకా ఛాలెంజెస్ కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో రెస్క్యూ ఆపరేషన్ కు సంబంధించిన బ్రేకింగ్స్ మీద ఫోకస్ చేద్దాం. ఎస్ఎల్బీసీ టన్నెల్ దగ్గర తొమ్మిదవ రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. గల్లంతైన వారిలో పలువురి ఆచూకీ ఏ క్షణమైనా లభ్యమయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. జీపీఆర్ రాడార్ డేటా మార్కింగ్ దగ్గర తుది దశలో తవ్వకాలు సాగుతున్నాయి. ఎస్ఎల్బీసీ దగ్గర క్రిటికల్ కేర్ అంబులెన్స్ లను కూడా అందుబాటులో ఉంచారు. ఎస్ఎల్బీసీ టనల్ దగ్గర తొమ్మిదవ రోజు రెస్క్యూ ఆపరేషన్ కి సంబంధించిన అప్డేట్ ఇది. గల్లంతైన వారిలో పలువురి ఆచూకీ ఏ క్షణమైనా లభ్యమయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. జీపీఆర్ రాడార్ డేటా మార్కింగ్ దగ్గర తుది దశలో తవ్వకాలు సాగుతున్నాయి. ఎస్ఎల్బీసీ దగ్గర క్రిటికల్ కేర్ అంబులెన్స్ లను కూడా అందుబాటులో ఉంచారు. స్పాట్ లో ఉన్న మా ప్రతినిధి శివ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. శివ, ఏ క్షణమైనా ఆచూకీ లభ్యమయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఏం జరుగుతోంది, ఏ పొజిషన్ కి వచ్చింది ఇప్పుడు స్కానింగ్ ఇవన్నీ కూడా?
ఎస్ఎల్బిసి టన్నెల్లో తొమ్మిదో రోజు ఈ రెస్క్యూ ఆపరేషన్ తుది దశకు చేరినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక రెండు రోజుల క్రితం ఏదైతే జీపీఆర్ రాడార్ ఇచ్చినటువంటి డేటాను విశ్లేషించినటువంటి సహాయక బృందాలు ఆ మార్కింగ్స్ వద్ద, అంటే ఐదు చోట్ల మార్కింగ్స్ అనేది ఇచ్చింది. ఐదు చోట్ల మార్కింగ్స్ దగ్గర ఇటు ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, సింగరేణికి సంబంధించినటువంటి మిగిలిన రెస్క్యూ టీమ్స్ అంతా కూడా అక్కడ తవ్వకాలు అయితే చేపట్టారు. ఈ నేపథ్యంలో ఆ తవ్వకాలంతా కూడా దాదాపుగా ఇవాళ మధ్యాహ్నం లేదా సాయంత్రానికి పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే అక్కడనే ఈ నలుగురికి నలుగురు లేదా ఐదుగురు కూలీలకు సంబంధించినటువంటి ఆచూకీ లభించేటువంటి అవకాశం ఉందని ఇటు రెస్క్యూ టీమ్స్ కావచ్చు.
రైట్, చివరి దశ రెస్క్యూ ఆపరేషన్ అని అనుకోవచ్చు. ఎందుకంటే ఏ క్షణమైనా కూడా నలుగురు లేదా ఐదుగురు ఆచూకీ లభ్యమయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే జీపీఆర్ తో స్కానింగ్ చేసిన తర్వాత వాళ్ళు ఎగ్జాక్ట్ గా ఎక్కడున్నారు అన్నది కనిపెట్టిన తరువాత అక్కడ వాళ్ళు నీటిని బురదని తోడేస్తున్న దృశ్యాల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఏ క్షణమైనా ఆచూకీ లభ్యమయ్యే అవకాశం కనిపిస్తోంది. అండ్ అంబులెన్స్లను కూడా సిద్ధంగా ఉంచారు. ఫోరెన్సిక్ నిపుణులు కూడా అక్కడ సిద్ధంగా ఉన్నారు.